Baahubali cinema గురించి తెలిసిన వాళ్ళందరికీ rajamouli తెలుసు. మామూలుగా ఓ సినిమా పెద్ద హిట్ అయితే హీరో గురించే మాట్లాడుకుంటారు. కానీ బాహుబలి విషయంలో మాత్రం దీనికి భిన్నం. rajamouli గురించే చర్చ జరుగుతోంది. దేశవ్యాప్తంగా rajamouli పేరు మార్మోగిపోతోంది. అలాంటిది తెలుగులో ఒక హీరోకు బాహుబలి దర్శకుడు rajamouli అని తెలియదట. ఒక హీరోయిన్ బాహుబలి గురించి అడిగితే ఆ సినిమాకు దర్శకుడు ఎవరు అంటూ ఆరగంటగా ఎదురు ప్రశ్న వేశాడట. కొమరంపులి సినిమాలో కథానాయికగా నటించిన nikesha patel ఈ విషయం వెల్లడించింది. ఒక తెలుగు నటుడిని బాహుబలి సినిమా చూసావా అని అడగ్గా ఆ సినిమాను డైరెక్ట్ చేసింది ఎవరు అని ఎదురు ప్రశ్న వేశాడని, ఇంత నిర్లక్ష్యంగా సిగ్గు లేకుండా ఎలా ఉంటాడు, అతన్ని చూస్తుంటే అసహ్యం వేస్తోంది అంటూ ఒక ట్వీట్ పెట్టింది నికీషా. మరి నికీషాను అలా అడిగిన ఆ హీరో ఎవరు అన్న చర్చ మొదలైంది టాలీవుడ్లో. తెలుగులో నికీషా పవర్ స్టార్ pawan kalyan కొమరంపులిలో నటించింది. అయితే పవన్తో ఇలా కబుర్లాడేంత చనువు నికీషాకు ఉంటుందా అన్నది సందేహమే. కొమరంపులి కాకుండా ఆమె నటించిన సినిమాలు అంత చెప్పుకోదగువేవి కాదు. మరి నికీషాను అలా ప్రశ్నించిన హీరో ఎవరో తెలియాలి. మరి ఎవరో ఒక స్టార్ హీరోనే కావాలని ఇలా అడిగాడని భావిస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.